Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ నేను మినపప్పుతో వడలు చేస్తున్నాను, మినప వడలు. దీన్ని ముందుగా ఫోర్ అవర్స్ ముందు కానీ ఎయిట్ అవర్స్ ముందు కానీ నానబెట్టుకోవాలి. దీంట్లో శనగపప్పు వేయాలి కొంచెం, టూ త్రీ స్పూన్స్. అండ్ బియ్యం కూడా వేయాలి టూ త్రీ స్పూన్స్. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా అబ్జర్వ్ చేయకుండా చూస్తుంది. దీన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం లైట్గా వేయాలి, ఎక్కువ వేయద్దు, లూజ్ అయిపోతుంది పిండి. ఒకవేళ లూజ్ అయినా కానీ మీరు ఉప్మా రవ్వ వేసుకోవచ్చు కొంచెం సరిపడేంత. అప్పుడు వడలు మంచిగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి, బాగుంటాయి. ఇప్పుడు ఇది మిక్సీ అయిపోయింది, మెత్తగా గ్రైండ్ అయింది. చూడండి ఎలా ఉందో పిండి. అట్లా హోల్ వచ్చేలా చూసుకోవాలి మంచిగా, అప్పుడు వడలు బాగా వస్తాయి. నెక్స్ట్ పిండి పక్కకు తీసుకున్నాం కదా, ఒక గిన్నెలో వేసుకున్నాము. దాంట్లో సాల్ట్ వేయాలి, కొద్దిగా సోడా వేయాలి లైట్గా. మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి వన్ టీ స్పూన్ పిండిని బట్టి. అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి సన్నగా తరిగి వేసుకొని. మీకు ఇష్టమైతే ఆనియన్స్ వేసుకోవచ్చు సన్నగా తరిగింది. అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు సన్నగా తరిగి. కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం టూ ఇంగ్రీడియంట్స్ వేసిన, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మొత్తం మిక్స్ అయ్యేదాకా కలపాలి. తర్వాత చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని మనం చేయికి అద్దుకొని చాయ్ జాలి తీసుకోవాలి. జాలికి వాటర్ అంటించి తర్వాత పిండి తీసుకొని దాని మీద పెట్టి సన్ చిన్న హోల్ చేయాలి. తర్వాత ఆయిల్ వేడెక్కినాక అందులో వేసేయాలి. చాయ్ జాలితో అయితే పర్ఫెక్ట్గా వస్తాయి వడలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వడల్ని. మీరు చేతితో కానీ వేసుకోవచ్చు, లేదంటే ఒక ప్యాకెట్ ఉంటుంది కదా, మిల్క్ ప్యాకెట్ ఏదైనా, దానికి వాటర్ రుద్ది దాని మీద వడ వేసుకొని కూడా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thanks for watching.